ముందుగా రైతులందరికీ నమస్కారం అన్న. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, పుంగనూరు, కలికిరి, వికోట, కోలార్, వడ్డిపల్లి, హోసూరు, పలమనేరు, మదనపల్లి వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటికంటే ఎంత తగ్గింది అనే దాని గురించి ఈ వీడియో తెలుసుకుందాం. మార్కెట్ అయితే అన్ని మార్కెట్లు అయితే ధర తగ్గిందన్న. ఏ మార్కెట్ ధర పెరగలేదు, అన్ని మార్కెట్లో ధర భారీగానే తగ్గింది. ఎంత ఎంత తగ్గింది, నిన్నటికంటే పోల్చుకుంటే ఎంత తగ్గింది మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధరలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం అన్న. ముందుగా హోసూరు, మదనపల్లి చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు ఉంటాయి. హోసూరులో లెవెల్ బాక్సులు ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు వస్తాయి. మదనపల్లిలో చూసుకుంటే ఇరవై ఆరు కేజీల వరకు అయితే భర్తీలు వస్తాయి. కాబట్టి వీటి ధరలు చూసుకుంటే హోసూరులోన ఈ మచ్చకాయలు, పొడికాయలు, డ్యామేజీలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మినహాయిస్తే సెకండ్ క్వాలిటీలు, క్లాసులు, సూపర్ టాప్లు, టాప్ నెంబర్ వన్ క్లాసులు ఇవన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే పలకడం జరిగాయి. ట్వంటీ టూ ట్వంటీ కేజీ బాక్సులు హోసూరులో ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే పలికింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, టాప్ క్వాలిటీలు, నెంబర్ వన్ ఐటాలు అన్నీ కలిపి ఆరు వందల నుంచి పదకొండు వందల వరకు పడినాయి. ఆ పదకొండు వందలు కూడా నెంబర్ వన్ ఐటాలు. ఎక్కువ క్లాస్ అంతా ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పలికాయి. ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే మదనపల్లిలో ఈరోజు అయితే పెద్ద బాక్స్ నూట యాభై రూపాయలు అయితే ధర తగ్గింది. ఇక అనంతపురం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అనంతపురము, పుంగనూరు, కలికిరి, వికోట, కోలారు, వడ్డిపల్లి, ఇక్కడంతా పలమనేరు, ఇక్కడంతా పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటేనా ఇక్కడ కూడా అన్ని పొడిగాలు అన్ని మినాయిస్తే సెకండ్ క్వాలిటీలు, క్లాసు, సూపర్ టాప్లు అన్నీ కలిపి అనంతపురంలో మూడు వందల అరవై రూపాయల నుంచి ప్రారంభ ధర ఆరు వందల నాలుగు ఆరు వందల నలభై రూపాయలు ముగింపు ధర. ఇక్కడైతే నిన్నటికంటే పోల్చుకుంటే రెండు వందలు అయితే భారీగా తగ్గిందినా. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర మూడు వందల నుంచి మొదలై ఐదు వందల వరకు అయితే పుంగనూరులో ధర పలికింది. ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే నూట ఇరవై రూపాయలు పుంగనూరులో ధర తగ్గింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక్కడ ధర చూసుకుంటే నూట ఎనభై రూపాయలు అయితే నిన్నటికంటే తగ్గింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర మూడు వందల నుంచి మొదలై ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే రెండు వందలు అయితే ధర తగ్గింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక్కడ కూడా రెండు వందలు అయితే ధర తగ్గింది. ఇక పలమనేరు విషయానికి వస్తే చూసుకుంటే ఇక్కడ మూడు వందల నుంచి ప్రారంభ ధర నాలుగు వందల యాభై రూపాయల వరకే ముగింపు ధర. ధర చూసుకుంటే ఇక్కడ రెండు వందలు తగ్గింది. ఆల్మోస్ట్ అన్ని మార్కెట్లో నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు ధరలు అయితే తగ్గడం జరిగింది. బయట అమ్మకాలు లేని వల్ల ధరలు అయితే తగ్గాయి. ఇది నా యూస్ఫుల్గా ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.